Hi students, this is Phani, welcome back to my channel. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ షెడ్యూల్ అయితే తెలంగాణ స్టేట్కి సంబంధించిన స్టూడెంట్స్ కూడా వచ్చేసింది. ఏపీలో అయితే దాదాపు ఒక 10 డేస్ బిఫోర్ రిలీజ్ చేశారు మార్చి 1 నుంచి ఎగ్జామ్స్ అని. తెలంగాణ స్టూడెంట్స్కి అయితే ఇంకొక 2 డేస్ బిఫోరే, ఎందుకంటే వచ్చేది లీప్ ఇయర్, ఫిబ్రవరి 28, 29 2 రోజులు ఉన్నాయి. సో తెలంగాణకు సంబంధించి ఇంటర్మీడియట్ షెడ్యూల్ ఎలా ఉంది అయితే, కొత్తగా ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్కి ఇంగ్లీష్లో ప్రాక్టికల్స్ కూడా పెట్టారు 20 మార్క్స్కి. మీ అందరికీ తెలుసు ఆ డేట్స్ ఎప్పుడు, అలాగే సెకండ్ ఇయర్ డేట్స్ ఎప్పుడు అనేది పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. మొట్టమొదటిగా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి అయితే ఫిబ్రవరి 28 నుంచి ఇంటర్మీడియట్ సంబంధించిన ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. ఫిబ్రవరి 28న సాంస్క్రిట్ ఎగ్జామ్, సెకండ్ లాంగ్వేజ్, అది అరబిక్ అవ్వచ్చు, సాంస్క్రిట్ అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు. సాంస్క్రిట్ ఎగ్జామ్ ఫిబ్రవరి 28న, మార్చి 1న ఇంగ్లీష్, మార్చి 4న మ్యాథ్స్ 1A, మార్చి 6న 1B, March 11th physics and March 13th chemistry exam అయితే ఉంది. అయితే ఈసారి చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నట్టు అనిపించింది నాకైతే, ఎందుకంటే దాదాపుగా మ్యాథ్స్ 1Aకి ప్రిపరేషన్ టైం ఉంది, ఒక మ్యాథ్స్ 1Bకే లేదు. కానీ ఇక్కడ కవర్ చేసుకోగలిగితే మ్యాథ్స్ 1Bకి కొద్దిగా టైం అయితే తక్కువ ఉంది. మిగతా ఫిజిక్స్కి అయితే ఓకే, ఎక్సలెంట్, దాదాపుగా 4.5 డేస్ 5 డేస్ టైం ఉంది, ఎక్సలెంట్గా ప్రిపేర్ అవ్వచ్చు. కొంత కెమిస్ట్రీ కూడా ప్రిపేర్ అయితే ఆ గ్యాప్లో ఫిజిక్స్ కెమిస్ట్రీలో మంచి స్కోర్ అయితే తెచ్చుకోవచ్చు. ఒక్క మ్యాథ్స్ బి మాత్రం జాగ్రత్తగా మొదటి నుంచి ప్రిపేర్ అవుతూ ఉండండి, చాలా తక్కువ టైం అయితే, మామూలుగా 1.5 డేనే టైం ఉంది. కాబట్టి ఇది ఫస్ట్ ఇయర్కి సంబంధించిన షెడ్యూల్. అయితే ఫస్ట్ ఇయర్కి సంబంధించిన స్టూడెంట్స్ వాళ్ళకి ఇంగ్లీష్లో మనకి 20 మార్క్స్కి ప్రాక్టికల్ ఎగ్జామ్ అయితే ఉంది. అది ఎప్పుడు జరుగుతుంది అంటే ఫిబ్రవరి 16న ఈవినింగ్ 2 to 5, మధ్యాహ్నం 2 to 5 exam జరుగుతుంది. ఎవరి కాలేజీలో వాళ్ళకే జరుగుతుంది ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేది. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది డీటెయిల్స్ మీకు ఇప్పటికే చెప్పుంటారు చాలామంది, మీరు వేరే కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేది ప్రాక్టికల్ 20 మార్క్స్ ఉంటుంది ఇంగ్లీష్లో, అది 16న, ఫిబ్రవరి 16న 2 to 5 ఉంటుంది. అలాగే ఎన్విరాన్మెంటల్ ఎగ్జామ్ అని ఒకటి ఉంటుంది, అది కూడా ఫిబ్రవరి 19th 10 to 1 అనేది జరుగుతుంది. మార్నింగ్ 10 to 1 ఒకే రోజు జరుగుతుంది. ఈ పెద్ద ఎన్విరాన్మెంటల్ ఎగ్జామ్ అనేది కౌంటబుల్ ఏం కాదు, అది పెద్ద విషయం ఏం కాదు. సో మేజర్గా మీరు చూసుకోవాల్సిన డేట్స్ అయితే ఇది ఫస్ట్ ఇయర్కి, అలాగే ఇంగ్లీష్ ప్రాక్టికల్ సంబంధించి అయితే ఇది. నెక్స్ట్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఫిబ్రవరి 29న సాంస్క్రిట్ సెకండ్ లాంగ్వేజ్ ఎగ్జామ్ ఉంటే, మార్చి 2న ఇంగ్లీషు, మార్చి 5న 2A, March 7th 2B, March 12th physics, March 14th chemistry exam అయితే జరగబోతుంది. వీళ్ళకి కూడా మ్యాథ్స్ 2B జనరల్గా కష్టం, కొద్దిగా టైం తక్కువ ఉంది మ్యాథ్స్ 2Bకి కెమిస్ట్రీకి, బట్ 2Aకి బాగానే టైం వచ్చింది, ఫిజిక్స్ కూడా ఎక్సలెంట్ టైం వచ్చింది. కాబట్టి ఈ మధ్యలో ఉన్న టైంని గనక మీరు ఈ గ్యాప్ని కెమిస్ట్రీ కూడా ఉపయోగించుకోండి. ఇక్కడ 2A గ్యాప్లో ఒకరోజు మీరు 2B కనుక చేసుకోగలిగితే ఎక్సలెంట్ స్కోర్ అయితే తెచ్చుకోవచ్చు. సెకండ్ ఇయర్ మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మన జేఈ మెయిన్కి. దానికి సంబంధించిన వీడియో రేపు మీకు పోస్ట్ చేస్తాను నేను, చూసుకోండి. ఇంటర్మీడియట్ మార్క్స్ ఎన్ని వస్తే జేఈ మెయిన్లో మనకు సీట్ వస్తుంది ఏంటనే వివరాలన్నీ. ఇది ఇంటర్మీడియట్ షెడ్యూల్ అయితే ఇది అఫీషియల్ షెడ్యూల్. మార్నింగ్ 9 to 12 అయితే ఎగ్జామ్ జరగబోతుంది. పెద్ద సమ్మర్ కూడా స్టార్ట్ అయ్యేదేం కాదు ఫిబ్రవరి 28 అంటే.
ఎక్కువ ఎండలు ఏముండవు కాబట్టి జాగ్రత్తగా, ఆరాంగా, నిదానంగా చదువుకోండి, కాన్ఫిడెంట్గా చదవండి. ఖచ్చితంగా మీకు ఇంటర్మీడియట్లో కూడా మంచి స్కోర్ అయితే వస్తుంది. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.